Junior N T R కథానాయకుడిగా, శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ కథానాయికగా, సైఫ్ అలీ ఖాన్, శ్రీకాంత్, ప్రకాష్ రాజ్ వంటి భారీ తారాగణం అత్యధిక భారీ బడ్జెట్తో ప్రముఖ కథ రచయిత కొరటాల శివ దర్శకత్వంలో రూపొందిన యాక్షన్ ఎమోషనల్ డ్రామాగా నిర్మించిన భారీ చిత్రం దేవర. ఇక ఈ యొక్క చిత్రం భారీ అంచనాల నడుమ శుక్రవారం రోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక సినీ ప్రేక్షకుల్ని ఆకాశం ఎత్తుకు తీసుకెళ్లి అదే రీతిలో ప్రవాస భారతీయుల తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాల సహకారంతో అధిక రేట్స్ మిడ్ నైట్ షోలతో అత్యధిక కలెక్షన్లు సాధించింది ఈ యొక్క మూవీ. ఇక విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం మంచి హిట్ టాక్నైతే సొంతం చేసుకుంది. ఇక మూవీ విషయానికి వస్తే ఆంధ్ర తమిళనాడు సరిహద్దుల్లోని రత్నగిరి ప్రాంతంలో ఎర్ర సముద్రానికి ఆనుకొని కొండ మీద నాలుగు గ్రామాలు ఉంటాయి. తమ జీవనోపాధి కోసం అధిక ఆదాయానికి ఆశపడి ఇల్లీగల్ వ్యాపారం చేసే మురుగ కోసం పనిచేయడం మొదలు పెడతారు. కార్గో షిప్పులో అక్రమంగా వచ్చిన సరుకును కోస్టు గార్డులకు కంట పడకుండా ఒడ్డుకు తెచ్చి మురుగకు ఇస్తూ ఉంటారు. తాము ఇచ్చిన వస్తువుల వల్ల ఓ ప్రాణం పోయిందని తెలిసి మురుగ కోసం పని చేయకూడదని దేవర నిర్ణయించుకుంటారు. ఆ నిర్ణయాన్ని బైరా వ్యతిరేకించి ఎర్ర సముద్రంలో దేవరాను ఎదిరించే ధైర్యం ఎవరికీ లేదు అని తెలుసుకొని సమయం కోసం ఎదురుచూస్తూ మౌనంగా ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత మిగిలిన ఊళ్ళ నాయకుల సహకారంతో దేవర ప్రాణం తీయడానికి ప్లాన్ చేస్తాడు భైరవ. ఆ తర్వాత దేవర కొన్ని నాటకీయ పరిణామంలో ఎర్ర సముద్రం ఊరి నుండి మాయం అవుతూ ఒక భయాన్ని సృష్టిస్తాడు. ఆ తర్వాత దేవర కొడుకు వర పెద్దవాడై భయం భయంగానే ఎర్ర సముద్రంలో జీవనం సాగిస్తూ ఉంటాడు. దేవర సృష్టించిన భయాన్ని దేవరాన్ని చంపడం కోసం భైర తన మనుషులతో ఎదురుచూస్తూ ఉంటాడు. అయితే దేవరాను చంపడం కోసం భైరా ఏం చేశాడు? దేవరాకు భైరా మధ్య వైరం రావడానికి కారణం ఏంటి? దేవర ఎవరికి కనిపించకుండా పోవడానికి కారణాలేంటి? ఎర్ర సముద్రం మీద స్మగ్లింగ్ కోసం వెళ్ళడానికి భయపడితే దేవర ఏం చేశాడు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన బాలీవుడ్ యాక్టర్ అక్షయ్ కుమార్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ ఇంట్రడక్షన్ కానీ, అలాగే మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యాక్షన్ సన్నివేశాలు, మీ పంచ్ డైలాగులు ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. ఇక అనిరుద్ రవిచంద్రన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే కొరటాల శివ మార్కింగ్ కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను అంటూ అక్షయ్ కుమార్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.